ముంబైలో భారీ వర్షాలకు జనజీవనం స్తంభించింది. రోడ్లన్నీ జలమయమైన వేళ ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. రాబోయే 3 గంటల్లో ముంబై నగరం, ముంబై శివారు ప్రాంతాలు, రాయ్గఢ్ లేదా జిల్లాలో గంటకు 45 నుంచి 55 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది. పౌరులు అప్రమత్తంగా ఉండాలి అని, అవసరమైతేనే బయటికి రావాలని కోరిన మంత్రిత్వ శాఖ. ముంబైకి ప్రాణాధారం రైలు, స్థానిక రైళ్లు ఎక్కడికక్కడ స్తంభించిన జనజీవనం. ముందు జాగ్రత్తగా హార్బర్ మరియు సెంట్రల్ రైల్వే రైళ్లు నిలిపివేయబడ్డాయి. ఈ రోజు స్కూళ్లకి సెలవు ప్రకటించిన ప్రభుత్వం.
सारे रोटी का शकल नहीं देखे ना।
यात्रीगण ध्यान दें, थाना स्टेशन से आगे सीएसटी की तरफ जाने वाली कोई लोकल ट्रेन उपलब्ध नहीं है। भारी बारिश के कारण आगे कोई ट्रेन जाएगी नहीं। अगर जिस यात्रियों को कल्याण की तरफ यात्रा करना है, वो यात्री प्लेटफॉर्म नंबर 6 पर लगी लोकल से यात्रा कर सकते हैं।
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్.